మోత్కూరులో సావిత్రిబాయి పూలే చిత్రపటానికి బీసీ రిజర్వేషన్ సాధన సమితి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ విద్య ద్వారానే అభివృద్ధి సాధ్యమని నమ్మి భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా స్త్రీ విద్యను ప్రవేశపెట్టిన భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే అని ఆమె సేవలను కొనియాడారు. పద్దెనిమిది వందల ముప్పై ఒకటవ సంవత్సరంలో జన్మించిన ఆమె పద్దెనిమిది వందల నలభైవ సంవత్సరంలో తొమ్మిదేళ్ల వయసులోనే పదమూడేళ్ల జ్యోతిబాపులేతో వివాహం చేసుకుందన్నారు. తన భర్త ద్వారా చదువు నేర్చుకున్న ఆమె స్త్రీ పురుషులు సమానమని భావించి స్త్రీ యొక్క అంటరానితనాన్ని వివక్షకు గురికాకుండా ఆమె లోకానికి అండగా నిలిచిన ఆదర్శమూర్తి సావిత్రిబాయి పూలే ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీ రిజర్వేషన్ సాధన సమితి నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి నోముల రమేష్, స్థానిక బీసీ సంఘం నాయకులు బత్తిని ప్రభాకర్, పోతరబోయిన రమేష్, బందెల తదితరులు పాల్గొన్నారు.